నమస్కారం అండి, నేను డాక్టర్ దీప్తి. ఇవాళ నేను మీరు ఫ్రై చేసిన ఆయిల్ని మళ్ళీ వాడొచ్చా లేదా, ఒకవేళ అలా వాడితే దానివల్ల ఏం నష్టం జరుగుతుందో చెప్తాను. చాలామంది ముఖ్యంగా ఇప్పుడు వర్షాకాలం కదండి, వేడివేడిగా బజ్జీలు తినాలనిపిస్తుంటుంది, పకోడీలు తినాలనిపిస్తుంటుంది. తినండి, నేను కాదనను. కానీ ఆ ఫ్రై చేసిన ఆయిల్ని మళ్ళీ ఫ్రై చేయకూడదు. చేస్తే ఏమవుతుంది, ఆ వేడి వల్ల ఆ ఆయిల్లో చాలా చేంజెస్ వస్తాయి. దాంతో acrolein, trans fats, free radicals develop అవుతాయి. దీనివల్ల ఏమవుతుందంటే దీనికి క్యాన్సర్ రిస్క్ ఎక్కువ అవుతుంది, హార్ట్ డిసీజ్ రిస్క్ ఎక్కువ అవుతుంది. ఇది మాత్రమే కాకుండా ఆ ఆయిల్లో ఉండే న్యూట్రిషన్ ఏదైతే ఉందో పోషకాలు అనేవి తగ్గిపోతాయి, న్యూట్రిషనల్ లాస్ ఉంటుంది అండ్ డైజెషన్ ఇష్యూస్ వస్తాయి. మీరు ఫ్రైయింగ్కి పీనట్ ఆయిల్ అంటే పల్లీ నూనె వాడచ్చు, కోకోనట్ ఆయిల్ వాడచ్చు, అండ్ రీఫైన్డ్ ఆయిల్ అంటే రీఫైన్డ్ అవకాడో ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ ఇవి కొంచెం కాస్ట్లీ అండి. ఘీ కూడా వాడచ్చండి. ఈ ఆయిల్స్ ఎందుకు చెప్తున్నానంటే దీనికి హై స్మోక్ పాయింట్ ఉంటుందన్నమాట. మిగతా ఆయిల్స్కి స్మోక్ పాయింట్ అనేది తక్కువగా ఉంటుంది, త్వరగా డ్యామేజ్ అనేది జరుగుతుంది. సో ముఖ్యంగా రంగు మారిన నూనెని వాడకండి. అండ్ వాడిన తర్వాత ఆ నూనెని చాలా రోజులుగా బయట పెట్టడం కూడా మంచిది కాదండి. మీరు ఒకవేళ ఒక్కసారి సింగిల్ యూస్ ఫ్రై చేశారనుకోండి, దాని తర్వాత దాన్ని తాలింపులో వాడేసి అయిపోచేసేయండి. మీరు బయట కూడా తిన్నప్పుడు ఆ ఆయిల్ ఫ్రెష్గా వాడుతున్నారా లేదా గమనించుకోండి. తప్పదు అంటేనే ఫ్రైయింగ్ ఫ్రై ఐటమ్స్ వాడండి, లేదు అంటే బేకింగ్ ఇంకా చాలా ఆయిల్ తక్కువ వాడే కుకింగ్ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో అవి వాడుకోవడం బెటర్. సో ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. ఈ జాగ్రత్తలు పాటిస్తారు కదా. Take care.